అందరికీ నమస్తే. Welcome to SAS entertainment channel. ఒకసారి ఒక రైతు వద్ద ఒక చిన్న కుక్క ఉండేది. రైతు దానిని చాలా ప్రేమించేవాడు. ఒకరోజు రైతు పొలంలో పనిచేస్తూ ఉండగా అతని చిన్న బిడ్డ ఇంట్లో ఒంటరిగా నిద్రపోతున్నాడు. అప్పుడొక పాము ఇంట్లోకి చొరబడింది. కుక్క అది చూసి వెంటనే దానిపై దాడి చేసింది. పాము కాటు వేయడానికి ప్రయత్నించగా కుక్క దాన్ని కొరికి చంపేసింది. కాని కుక్క మూతికి కొంచెం రక్తం అంటుకుంది. తరువాత రైతు వచ్చి కుక్క నోట రక్తం చూసి తన బిడ్డకు హాని చేసిందేమో అనుకుని కోపంతో కుక్కని చంపేశాడు. కొద్దిసేపటి తర్వాత లోపలికి వెళ్ళి చూశాడు. పాము చనిపోయి బిడ్డ సురక్షితంగా నిద్రపోతున్నాడు. రైతు ఆ సంఘటనతో విచారంతో కేకలు వేశాడు. ఇందులో నీతి ఏంటంటే, నిజం తెలుసుకోకముందే నిర్ణయం తీసుకుంటే పశ్చాత్తాపమే మిగులుతుంది. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ stories కోసం మన SAS entertainment ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.